Hello hi చెప్పండి అందరు.
హాయ్
హాయ్ జై, హాయ్ చెప్పు జై, జై హాయ్.
జై హాయ్. ఏ బంకురోడి
కన్నయ్య హాయ్ చెప్పు. ఏ ఇదిగో
జై హాయ్ జై ఆడగా ఆడు
హాయ్ బేబీ.
హాయ్.
చిన్నగాడు కనిపించట్లేడు, ఇప్పుడు కనిపించిండు. హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. సో నేను కూడా బాగున్నాను ప్రస్తుతానికైతే. ఇంకా యాక్చువల్గా ఏమైందంటే నాది లాస్ట్ వ్లాగ్ అనేసి అన్నాను కదా, సో దానికన్నా ముందు లాస్ట్ పెండింగ్ ఈవెంట్ ఒకటి ఉండిందనమాట. దట్టు నాకు భువనగిరిలో ఉందనమాట. సో ఇది చేసేసి వచ్చాక నేను ఇంకా డెలివరీకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఇంకా అందుకోసమే ఎందుకు నేను ఒకరికి మాట ఇచ్చాను అనుకోండి, అది నేను కంప్లీట్ చేసుకుంటాను. సో అందుకోసం సరే నాకు ఎట్లాగో ఇంకొంచెం టైం ఉంది కదా, నాకు ఎట్లాగో పెయిన్స్ వచ్చే డెలివరీ కాదు కాబట్టి ఇంకా అందుకోసం నేను చాలా స్ట్రాంగ్గా నా మైండ్ కన్ మంచిగా ఫిక్స్ చేసేసుకొని కంట్రోల్ చేసుకొని అయితే వెళ్తున్నానులేండి. సో అది అయితే నాకు పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. సో ఫస్ట్ యాక్చువల్గా ఏమవుతుందంటే నన్ను ఇక్కడ మా వాళ్ళు వదిలేసి వీళ్ళు యాదగిరిగుట్ట అనేది వెళ్తున్నారు. నేను ఎక్కొద్దు కదా కొండ, సో అందుకోసమే. లేకపోతే నేనైతే ఎన్ని ఇయర్స్ అయిపోయిందో యాదగిరిగుట్ట చూసి, ఇంతవరకు అయితే యాదగిరిగుట్ట చూసిన మొహానికే పోలేదు. బట్ నాకు కనుక అమ్మాయి పుడితే నేను యాదగిరిగుట్టకి వెళ్ళాలి అనేసి అనుకున్నాను. బట్ ఎవరు పుడతారో చూద్దాము. సో ఇంకా వీళ్ళనైతే నేనైతే ఫస్ట్ పంపించేస్తే నాకు ఓ పెద్ద పని అయిపోతుంది. వీళ్ళు దర్శనం చేసుకొని కాసేపు అక్కడుండి మళ్ళీ నా దగ్గరకు వచ్చే వరకు ఎట్లాగో ఈవినింగ్ అవుతుంది. అప్పటి వరకు నాకు ఈవెంట్ అయిపోతుంది కదా. సో అందుకోసమే సరే ఇంకెట్లాగో వెళ్ళేది అటువైపే వెళ్తున్నాం కదా, ఎట్లాగో ఇంకా మా బావ వాళ్ళ బాబు కూడా వచ్చాడు, ఇంకా అన్నీ కలిసి వస్తాయి కదా అనేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా బుజ్జోడు చూడండి అసలుకి ఎంత క్యూట్ ఉన్నాడో వీడు. వీడు ఇలా పెద్దగా అయిపోతున్నాడు. ఈ చిన్న స్టేజ్ ఉంటుంది కదా వీళ్ళది, అది ఎంత బాగుంటుందంటే ప్రతిదీ మనం దగ్గరుండి చూసుకోవడం, దగ్గరుండి చేయడము, ఆడిపించడం, ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ రావు కదా. సో అందుకోసం నాకు ఈ స్టేజ్ అంటే ఇష్టం. అలాగే వీడు పెద్దగా అయిపోతుంటే కూడా నాకు నచ్చట్లేదు. చిన్నగా ఉంటే ఎంత క్యూట్గా ఉంటారు కదా, పెద్దగా అయిపోతుంటే అసలుకి బా అని అనిపిస్తుంది అనమాట. సో అదనమాట మ్యాటర్. ఇంకా వీళ్ళకైతే ఒక రీల్ తీస్తున్నాను. ఈ రీల్ తీసేస్తే నేను పోస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ ఎలాగో కొంచెం దగ్గరలోకి వచ్చాం కాబట్టి సో ఇంకా పెద్ద పనేం లేదు కదా, అందుకోసమే రీల్ అయితే తీస్తున్నాను అనమాట.
తెల్లగా ఉన్నాయి మొత్తం, మిగతా జుట్టు మొత్తం వైట్.
మయాన కిసి మయాన కిసి.
తుక్కు పాట రావే.
మామూలు వావ్ ఏ పడతారా చూసుకో. జనా look here. No get up get up very good very good. Wow wow ఏ వద్దురా మీదకి మీద.
నేను ఇంకా ఈవెంట్లో చాలా బిజీ ఉండేసి నేను ఇంకా నా వర్క్లో నేను ఉన్నాను. ఇంకా వీళ్ళు ఎలాగో వెళ్ళారు కదా, నాకు కొంచెం రీల్స్ అని రీల్స్ కానీ లేకపోతే వీడియోస్ కానీ తీసి పెట్టండి అంటే మా వారు వాళ్ళకి వచ్చినట్టు వాళ్ళకైతే వీడియోస్ తీశారనమాట. యాక్చువల్గా ఆ వీడియోస్ ఎన్ని తీసినా కూడా నాకు నేను తీసుకుంటున్నాను, అవి నాకు నచ్చితే లేదా మా వారు తీసుకుంటే మా చిన్ను తీస్తాడు, కానీ వాడికి మూడ్ ఎప్పుడు బాగుంటే అప్పుడే తీస్తాడు, దాని తర్వాత తీయమంటే తీయడు అనమాట. ఇంకా వీళ్ళైతే మనకి తిరుపతిలాగా ఇక్కడ యాదగిరిగుట్టలో ఫ్రీ బస్ పెట్టారు కదా, ఆ బస్ ఎక్కారంట. ఇంకా బస్సులో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో యాక్చువల్గా కార్ మనకి పైకి వెళ్తుంది, బట్ చాలా లైన్ ఉందంట. ఆ లైన్ తీరే వరకు ఇంకా బస్సే పైకి వెళ్ళిపోతుంది అనేసి వీళ్ళైతే బస్ ఎక్కారు. అండ్ ఎలా ఉందో అదంతా కూడా చూడాలి కదా, అందుకోసం వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట నన్ను వదిలేసి. నాకే కొంచెం హడావిడిగా టెన్షన్ టెన్షన్గా ఉంది. నేను నా క్లయింట్స్కి ఎప్పుడైనా సరే నా టైం ఎలా ఉంటుందో ఒక అవగాహన, ఒక ముందు చూపుతో వాళ్ళకి నేను ప్రామిస్ అనేది చేస్తాను అనమాట. అది తప్పకూడదు కదా. సో అది కూడా నేను వేరే వాళ్ళని పంపిస్తే నాకు అంత సాటిస్ఫైయింగ్ అనిపించదు. అండ్ నేను అలవాటు అయిపోయిన వాళ్ళు నేను వెళ్తేనే వాళ్ళు సాటిస్ఫైగా ఫీల్ అవుతారు. సో అందుకోసమే నేను ఎప్పుడైనా సరే నాకు ఏ డేస్ అయితే కుదురుతాయో వాటిని నేను దగ్గరుండి నేను వెళ్ళేలా ప్లాన్ చేసుకోను, లేకపోతే నేను కంపల్సరీ వెళ్తా అంటేనే వాళ్ళకి మాటిస్తానే తప్ప, లేకపోతే నేను వస్తాను నేను చెయ్యను ఇలాంటివన్నీ చెప్తాను అనమాట. అయితే అయిందని చెప్తా, లేకపోతే లేదు అని చెప్పిస్తాను. సో ఫైనల్గా యాదాద్రి టెంపుల్ అయితే ఇది. నేను ఇలా వీడియోస్లో చూడడమే తప్ప దగ్గర నుండి చూసిందే లేదు. ఒక్కసారి అయితే వెళ్ళాలి. నాకు మనసంతా కొట్టుకుంటుంది ఎప్పుడెప్పుడు వెళ్ళాలా ఎప్పుడెప్పుడు వెళ్ళాలని. ఎందుకంటే మనము ఇలా కొంచెం రష్ లేని టైంలోనే వెళ్తే బాగుంటుంది. అండ్ దర్శనం కూడా మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుందని చెప్పారనమాట. బట్ అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు. ఒక్కొక్కసారి చాలా రష్ ఉంటుంది, ఒక్కొక్కసారి కొంచెం తక్కువ ఉంటుంది. బట్ మెయింటెనెన్స్ అదంతా కూడా చాలా నీట్గా అయితే చేశారని అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నైట్ వీడియోస్ తీసుకుంటే ఎంత బాగుంటుందో రీల్స్ అనేసి ఉందన్నమాట. ఒకసారి ట్రై చేయాలి. మా వాళ్ళ తెలివి చూసారా, నేను వీడియోస్ తీయండి అంటే ప్రతి దగ్గర మంకీస్ని వాళ్ళ దాని బేబీస్ని వాళ్ళని తీసారే తప్ప మా వాళ్ళు మరి కానీ కొంచెమన్నా సరే వీడియోలో కనిపించాలి కదా, ఏదో ఒక మ్యాటర్ అనేది చెప్పాలి కదా. ఆహా లేదు అదన్నమాట. సో ఇంకా నా కొడుకు అయితే భజన చేస్తున్నాడు. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much. ఈ రోజుకైతే ఇది నా వీడియో.